ప్రభుత్వమే టార్గెట్, వైఫల్యాలను ఎండగట్టమే లక్ష్యంగా బీఆర్ఎస్ ప్లాన్. అసెంబ్లీ వేదికగా మార్చుకునే వ్యూహం. రైతు, నిరుద్యోగ ఎన్నికల హామీలపైన ఫోకస్. పార్టీ మారిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటుకు పట్టు. త్వరలో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు కేసీఆర్ దిశానిర్దేశం అంటూ కూడా చెప్పిన పక్కా ఉంటుంది. ప్రభుత్వం టార్గెట్. కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు అడిగే ప్రశ్నలకు, వాళ్ళ పార్టీ అడిగే ప్రశ్నలకు సమాధానం లేక సప్పుడేక అసెంబ్లీలోకి వెళ్ళి బయటికి వెళ్ళిపోతారు. మీ ఫ్యూచర్లో జరగబోయేది ఇదే, ఎపిసోడ్ ఇదే ఉంటుంది. మీరు ఎంత మొత్తుకున్నా ఏం చేసినా కూడా వాస్తవం ఇదే. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరగబోయే ఎపిసోడ్ ఇదే. మీరు ఎంత ఎన్ని చెప్పినా కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలు ఇప్పుడు నమ్మే పరిస్థితులలో లేరు. ఏంది అంటే ప్రభుత్వానికి సంబంధించి 7 నెలలలో అరిగోస పెట్టింది, పిచ్చోని చేతిలో రాయిపోయింది, ఆగమాగం అరిగోస, అసలు ఇక పడరాని నొప్పులు. అదేంది, తల్లి గర్భంలో ఉన్నప్పుడే మేము హాయిగా ఉండే, బయటకు వచ్చిన తర్వాత ఈ నరకం ఏంది అన్నట్టున్నది. తల్లి పురిటి నొప్పుల బాధ ఎట్లుంటుందో తెలియదు, కానీ ప్రభుత్వం 7 నెలల్లో తెలంగాణ ప్రజలకు అంత నరకం చూపించింది. ఇది వాస్తవమైన విషయం. ఎవడు ఏమన్నా ఏమన్నా అనుకుని కానీ వాస్తవం కదే. ఇక దాంతో పాటుగా మరో అంశం, ఇక యూపీఎస్సి ట్రైనీ ఐఏఎస్ పూజా ఖేడ్కర్పై కేసు నమోదు చేసిన యూపీఎస్సీ క్రిమినల్ ప్రాసిక్యూషన్ సహా అనేక చర్యలకు సిద్ధం. భవిష్యత్తులో పరీక్షలు రాయకుండా డిబార్ చేసేందుకు రెడీ. ఈ మేరకు ఆమెకు నోటీసులు జారీ చేసిన పరిస్థితి. గొంతమ్మ కోరికలు. నేను చెప్తున్నా కదా, ఒక కలెక్టర్ కాగానో, ఒక ఐపీఎస్ కాగానో, ఎస్ఐ కాగానో మనకి ఏం కొమ్ములు ఉండయిరా నాయన. నేను చెప్తున్నా కదా, అందులో కూడా లొసుకులు ఉంటాయి, వ్యవస్థ మీద కూడా లొసుకులు పెట్టాలి. ఇప్పుడు పోలీస్ వ్యవస్థ రాగానే చాలామంది భయభ్రాంతులకు గురవుతాయి. ఏం భయం? ఆర్టీఐ వేసిన 732 ఆర్టీఐలు వేపిస్తాను మొత్తం పోలీసు వ్యవస్థకు సంబంధించి. మన కేసులు ఎవరెవరైతే టేకప్ చేసిలో పూర్తి స్థాయిలో వాళ్ళ మీద వాళ్ళ ఆదాయం ఏంది, వాళ్ళ ఆస్తులు ఏంది, ఎక్కడెక్కడ అవినీతి, వాళ్ళ మీద ఎలాంటి ఆరోపణలు తీసుకొచ్చి ఇదే లైవ్లో ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. చెప్తున్నా కదా, ఖచ్చితంగా ఉంటుంది. మాటకు మాట, వేటకు వేట, సమాధానం మొదలైంది. అది అట్లనే ఉంటుంది. చెప్తున్నా, నేను ఎవడు చెప్పినా, నేను నిన్నే చెప్పిన పొలిటీషియన్లు వాళ్ళు వీళ్ళు మీరు ఫోన్ చేయకుర్రా నాయన, అనవసరంగా మీరు ఆగంగా కుర్రి, మీ రాజ్యాంగం మీరు చూపెట్టి ఇక మా రాజ్యాంగం స్టార్ట్ అవుతుంది, ఇక చూపెడతాం మేము అని చెప్పిన. ఏముండదు, ఎవ్వరికి భయపడాల్సిన అవసరం లేదు. మనం మానవ జన్మ, కను రెప్ప వచ్చేలోపు ఎప్పుడు బతుకుతామో ఎప్పుడు సత్తామో తెలియదు. ఈ జన్మలో ఎవడికో బొచ్చుగాని భయపడేది ఏంది? ఎవడైతే మనకేంది, మన బొచ్చుగాడాడు, మన నెత్తి మీద ఉండే బొచ్చుగాడు, ఆనికి ఎందుకు భయపడాలి మనం? మన రివెంజ్ ఎట్లుండాలి తెలుసా? నది వారినట్టు మా పారాలే ఎరిపెక్కి, మన తెరువు కత్తి ఎట్లుండాలో అట్లా చూపెట్టాలి. అరే బతికేదే 4 రోజులు రా నాయన, దానికోసం వానికి వీనికి వాడు ఆయన ఆఫీసర్ అయితేంది, సీఎం అయితేంది, మంత్రి అయితే, పోటుగాడు ఎవడైతే మనకేంది, మన కింద బచ్చాగాడాడు ఎవడైనా. అదే స్టార్ట్ చేయరు, లేకపోతే ఈ పరిపాలన అడ్డగోలుగా ఉంటాయి.